సామాజిక సమీకరణను మనసులో పెట్టుకుని సీఎం జగన్ నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకుంటున్నారు. ఒకటికి పదిసార్లు ఆలోచించి ముందుకెళ్తున్నారు. గడప గడపకు మన ప్రభుత్వం సామాజిక సాధికార యాత్రలు విజయవంతమవడంతో వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. జనవరి ఇరవై ఐదు నుంచి సీఎం జగన్ ప్రాంతాల వారీగా నేతలు, కార్యకర్తలతో సమావేశమవుతున్నారు. ఉత్తరాంధ్ర నుంచి ఈ పర్యటన ప్రారంభం కానుంది. ఎన్నికల యుద్ధానికి సీఎం జగన్ సకలం సిద్ధం చేసుకుంటూ ఉంటే ప్రతిపక్షాలు మాత్రం పొత్తులతో కుస్తీ పడుతున్నాయి. నాలుగు దశాబ్దాల చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో సరైన అభ్యర్థులు లేక విలువల్లాడిపోతుంది. ఇప్పటికే విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని నాని వైఎస్ఆర్లో సీపీలో చేరారు. గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ రాజకీయాలకే రామ్ రామ్ చెప్పేశారు. ఇప్పటి వరకు టీడీపీకి ఆర్థికంగా అండదండగా ఉన్న రాయపాటి సాంబశివరావు కుమారుడు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేశారు. ఈయన chandrababu హయాంలో పోలవరం ప్రాజెక్టు కాంట్రాక్టర్. ఈ పచ్చ సునామీ అంతా కూడా అమరావతి సరిహద్దుగా ఉన్న గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో సంభవించింది. గత వారం రోజులుగా ఈ రెండు జిల్లాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలతో టీడీపీ కుదేలు కాబోతుందనే సంకేతాలు బలంగా వెలువడుతున్నాయి. ఇక ఈ రెండు లేకుండా chandrababu రాజకీయ జీవితం లేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ పొత్తు, రెండు వేల పద్నాలుగులో బీజేపీ జనసేనలతో పొత్తు. పొత్తులు ఉంటేనే chandrababu, పొత్తులు లేకపోతే chandrababu లేడు అనడానికి ఇదే సాక్ష్యం. తన రాజకీయ జీవితంలో chandrababu ఏనాడు ప్రజలు నమ్ముకోలేదు, నమ్ముకోడు కూడా. ఎందుకంటే chandrababu దృష్టిలో ప్రజలంటే మనుషులు కాదు, ఓటర్లు మాత్రమేనన్న ప్రచారం జనబాహుల్యంలో ఉంది. chandrababu ఇచ్చే హామీలు అధికారంలోకి రావడానికేనని తెలుగు తమ్ముళ్లే చెప్పుకుంటారు. అధికారంలోకి వచ్చాక ఆ హామీలకు సమాధి ఎలా కట్టాలో chandrababuకు బాగా తెలుసు. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఆరు వందల యాభై హామీల్లో ఏనాడు ఒక్క హామీ నెరవేర్చలేదు. పైగా మేనిఫెస్టో టీడీపీ అధికారిక వెబ్సైట్ నుంచి తొలగించారు. ఇది chandrababuకు మేనిఫెస్టో మీద ఉన్న విశ్వసనీయత అన్నది చరిత్ర చెబుతున్న సత్యం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా chandrababu తన సాహసిద్ధ రాజకీయాలతో ముందుకు వస్తున్నారు. ఎల్లో మీడియాను ముందు పెట్టి యుద్ధం చేస్తున్నారని, కాపుల ఓట్ల కోసం జనసేన పొత్తు అనే నాటకాన్ని మొదలుపెట్టారని అర్థమవుతుంది. టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో పేరుతో కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను తమ పేజీల్లో ఇరికించబోతున్నారని, ప్రజలను మరోసారి ప్రజాస్వామ్యం సాక్షిగా మోసం చేయడానికి సిద్ధమవుతున్నారని ఆయన అనుసరిస్తున్న రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పొత్తు కోసం చర్చలు, మేనిఫెస్టోపై చర్చలు ఎల్లో కల్పనలే, ప్రజలను నమ్మించడానికి అంటున్నారు విశ్లేషకులు.